Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు కుంభరాశి. గురుగారు, కుంభరాశి వాళ్ళకి ఈ వారం ఏ విధంగా ఉంటుంది? మొన్న మనం చూసాము చంద్రగ్రహణం కూడా కుంభరాశి మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది అన్నారు. మరి ఈ వారం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. మీరు అన్నట్టుగా ఈ చంద్రగ్రహణాలు సూర్యగ్రహణాలు రాబోయేటువంటి ఆరు మాసాల యొక్క అన్ని రాసుల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటాయి. ప్రత్యేకించి కుంభరాశిలోనే ఈ చంద్రగ్రహణం అన్నటువంటిది మనకు కలిగినటువంటి విషయం వాస్తవమే. ఇటువంటి పరిస్థితుల్లో ఈ గ్రహణ సంబంధమైనటువంటి స్థితిగతుల వల్ల ఈ రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం యొక్క ప్రభావం తీక్షణంగా కుంభరాశి వాళ్ళ మీద ఉంటుంది. అందుకే ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త, వివాదాల జోలికి వెళ్ళకండి. ఎప్పటి నుండో ఉన్నటువంటి నివురుగప్పిన నిప్పు లాంటి శత్రుత్వం కొంతమంది వ్యక్తులు అదును చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి చట్ట సంబంధమైన, పోలీసు సంబంధమైన, న్యాయ సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించిన విషయంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే వాటి విషయంలో కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. కొన్ని అంశాల్లో అన్నీ కూడా ప్రతికూలవంతంగా మారుతూ ఉన్నటువంటి తరుణం. మీరు మంచి చేద్దాం అనుకుంటున్నా ఎదుటి వ్యక్తులకి మరో రకంగా అర్థం అవటం వల్ల వాళ్ళు మిమ్మల్ని శత్రువులుగా భావించేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. జన్మరాశిలో ఉన్నటువంటి రాహు సంచారం వల్ల కూడా ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మీకు కానీ జీవిత భాగస్వామికి కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మీ గర్భవాసాన జనించిన సంతతి వారి యొక్క భవిష్యత్తు గురించి ఒక ఆలోచన మాత్రం మిమ్మల్ని సానుకూలవంతమైన ఫలితాల వైపుగా నడిపించే పరిస్థితులు గోచరిస్తున్నాయి.
గురుగారు, మరి ఈ వారంలో కుంభరాశి వాళ్ళు ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలి, ఏ ఆలయాన్ని దర్శించాలి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియచేయండి.
చంద్రగ్రహణం సంపూర్ణమయ్యింది. మనం దానాలు చేసి ఉండొచ్చు, చేసి ఉండకపోయి ఉండొచ్చు.
ప్రశస్తవంతమైనటువంటి రాహువు గతించిపోయినటువంటి పితృదేవతల్ని ఇండికేట్ చేస్తూ ఉంటాడు కాబట్టి ఈ ప్రశస్తవంతమైనటువంటి మహాలయ పక్షంలో పితృదేవతల్ని ఆరాధన చేయటం, వారి పేరు మీద బియ్యాన్ని లేదా ఇతర ధాన్యాన్ని పేదలకు నివేదించటం, శ్రాద్ధ కర్మలు సరిగ్గా నిర్వర్తించటం వల్ల మహాలయ పక్షంలో మీరు విధిగా పితృదీక్షలు చేస్తూ ఉండటం వల్ల కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఈ గ్రహగతులు చంద్రగ్రహణ సమయం వల్ల ఏర్పడినటువంటి దోషం కూడా తొలగిపోతుంది. సానుకూలవంతమైనటువంటి అవకాశం కనబడుతుంది.